వెరోనికకే కొట్టొస్తుంది.
వేదా, అరే Veda,
ఆ.
wish you very happy Holi. Wish you very happy Holi.
ఆ.
Hey Veda, wish you a very happy Holi.
నీకు పట్టు.
పుయ్యి నాకు పుయ్యి.
ఆగు.
కళ్ళలో పడ్డది.
మమ్మీ, నీకు తెలిసి అట్టుకున్నా.
మమ్మీకి కొడతాం.
Happy Holi Veronica. Happy Holi.
Happy Holi. Wish you very happy Holi.
కళ్ళలో పెట్టద్దు, కళ్ళలో పెట్టద్దు. ఇక్కడ వేరు. నాకెందుకు బుజ్జి ఇట్లా పెట్టిన హాలు నేను కొట్టదు.
అరా.
కళ్ళలో పడుతుంది, నీ ఇష్టం ఉన్నట్టు చేస్తే.
కళ్ళు మూసుకురా. హ్యాపీ హోలీ.
అది వస్తలేదు. చల్లగా ఉందమ్మా.
వేదా,
హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. అందరికి కూడా హ్యాపీ హోలీ. ఇది అయితే మా సింపుల్ హోలీ సెలబ్రేషన్స్. మేమున్న ప్లేస్లో అయితే ఎవ్వరు మాకు తెలిసిన వాళ్ళు లేరు. ఇంకా అందుకే మేము టెర్రస్ పైకి వచ్చేసి మేము ఫోర్ మెంబర్స్ ఇలా ఆడుకుంటున్నాము. మా సార్కి కొంచెం మంచిగా హోలీ కలర్ పెట్టండి, నేను నిల్చుంటాను అంటే మా సారేమో నన్ను పరిగెత్తించి పరిగెత్తించి అలా పెట్టారనమాట. నాకు కొంచెం అలా అయితే భయము, మొహానికంతా ఒకేసారి కలర్ అంతా పెట్టేశారనుకోండి ఊపిరి ఆడనట్టుగా అలా అయిపోతుంది. ఇంకా అందుకే నేను ఎప్పుడైనా హోలీకి కామ్గా నిల్చుంటాను. ఇంకా వాళ్ళు ఎంతనైనా కలర్ పెట్టుకొనివ్వండి, అనవసరంగా మనం పరిగెత్తామనుకోండి, పరిగెత్తితే వాళ్ళు ఇంకెక్కువ కలర్ పెడతారు. దాంతోపాటు ఇంకా అన్నీ మనం పరిగెత్తితే దెబ్బలు కూడా తాకుతాయి. అందుకే నేనైతే కామ్గా ఒక దగ్గర నిల్చుంటాను అనమాట, వాళ్ళు ఎంతనైనా పెట్టుకునేవని. ఇంకా అలా అయితే హోలీ ఆడుకున్నాము మేము ఫోర్ మెంబర్స్. ఇంకా తర్వాత టెర్రస్ పైన ఉన్న చెట్లని ఒకసారి అలా చూపిస్తున్నాను. ఒకప్పుడు బాగానే ఉండేది కానీ ఇంకా ఇప్పుడైతే ఏం లేవు. దాంతోపాటు ఎండాకాలం కదా, అన్నీ కూడా అంత బాగా పెరగట్లేదు అనమాట. ఫస్ట్ చూపించింది అయితే మల్బెర్రీ, సెకండ్ అయితే పైనాపిల్. ఇంకా ఈ దాంట్లో ఇవి బాగా అనిపించాయి. వైట్, ఎల్లో, రెడ్ అలా ఉన్నాయన్నమాట. ఇవి అయితే మనం కింద పెట్టామనుకోండి, కొంచెం పెడితే చాలా పెద్దగా అయిపోతుంది. అంటే చాలా ఈజీగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఆ చెట్టు అయితే. ఇంక ఇక్కడ డెకరేషన్కి యూజ్ చేసే వాటిలాగా ఉన్నాయి రెండు ఫ్లవర్స్ అయితే. వాటితో పాటుగా ఇలా టమాటాలు, చిన్న చిన్న ఫ్లవర్స్, ఇంకా ఇది బటర్ రోసెస్ అంట. చాలా గుత్తులు గుత్తులుగా ఒకే దగ్గర చాలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి. నేను ఎప్పుడు ఫ్లవర్స్ టచ్ చేయను కానీ ఈ రోజు ఏంటో ఇవి చూడగానే బాగా అనిపించాయి. ఇవి అయితే బటర్ రోసెస్ అంట. బటర్ రోసెస్ అంటే రెడ్ కలర్ మరేమో తెలియదు కానీ ఇలా ఎక్కువగా కాస్తాయంట. రెడ్ కలర్లో ఉండే వాటిని మాత్రమే బటర్ రోజెస్ అంటారో అదేమో నాకు తెలియదు కానీ అలా ఎక్కువగా కాసాయి అన్నమాట. ఇంకా మా అమ్మాయి అయితే ఎక్కువగా ఎవ్వరూ లేరు కదా, ఇంకా అందుకే కొడితే నాకు లేదంటే వాళ్ళ చెల్లెకి అలా కలర్ పెడుతుందన్నమాట. మా చిన్నమ్మాయి అయితే ఎలా ఉందంటే చిన్నపాటి దయ్యం పిల్లలాగా ఉంది.
హ్యాపీ హోలీ వేదాంశి, హ్యాపీ హోలీ. బాగుందా? బాగా ఆడుకున్నారా? ఇప్పుడు మామ ఆగు. హాయ్ మామ, హ్యాపీ హోలీ. ఆ చెప్పు, ఆ చెప్పు.
అట్లా అనద్దామా, ఇట్లా ఇట్లా నువ్వు చెప్పట్లే మంచిగా.
మా చిన్నమ్మ అయితే బాగా ఆడుకుందనమాట. హ్యాపీ హోలీ అని భలే చెప్పింది క్యూట్గా. ఇంకా అలా అయితే పైన ఆడుకున్నాం. ఇంట్లో అయితే అంటే ఇంటి ముందు అయితే అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. ఇంకా గేట్ లోపల అనుకోండి మళ్ళీ కొంచెం కలర్ పడ్డా కానీ మొత్తం క్లీన్ చేసేయాలి అదంతా ఎందుకు అని చెప్పేసి పైకి వెళ్ళామన్నమాట. ఇంకా అదే బెస్ట్. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇలా మటన్ కీమా కర్రీ చేసేసాను. ఈరోజైతే ఎక్కువగా మా సైడ్ అయితే నాన్ వెజ్ చేసుకుంటారు హోలీ రోజు. ఇంకా చాలామంది అయితే పార్టీ కూడా చేసుకుంటారంటే ఇప్పుడు హోలీ ఒకరికి ఒకరు పెడతారు కదా, ఇంకా అలా అయితే పార్టీ చేసుకుంటారనమాట. ఇంకా ఇలా అయితే మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే లంచ్ చేసేసాం. లంచ్ చేసేసిన తర్వాత మా సార్ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఒకప్పుడైతే ఎవరైనా ఇంటికి వెళ్ళాలి అంటే నేను పదిసార్లు ఆలోచించేది. ఇప్పుడైతే ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంటికైతే పిలవగానే వెళ్ళాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా పిల్లలు ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి పాపం వాళ్ళని చూస్తే బోర్ వస్తుంది అనమాట. అలా బయటికి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు ఉంటే బాగా ఆడుకుంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఎవరైనా పిలిస్తే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి ఒక వన్ టూ అవర్స్ అలా అయితే స్పెండ్ చేసి వస్తున్నాం అనమాట. ఇంకా ఇలా మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఒక చిన్న బాబు ఉన్నారు అక్కడ. చాలా బొమ్మలు అలా ఉండి కొత్త ప్లేస్ కదా. ఇంకా మా అమ్మాయిలు అయితే ఏం మొహమాటం అదంతా ఏం లేదు. పిల్లలకి అవన్నీ ఏం తెలుస్తాయి చెప్పండి. ఇంకా మంచిగా అయితే ఆడుకున్నారనమాట. ఈ బాబే ఇంకా వీళ్ళింటికి వెళ్ళామన్నమాట మేము. మా వేదాంశికి వెరోనికకు చిన్నప్పటి నుండి కొంచెం ఈ బొమ్మలన్నీ తక్కువే. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మా సార్కి ఆ బాబుకి చాలా బొమ్మలు ఉన్నాయి, మన వేదాంశికి వేరుకు ఎక్కువగా ఏం మనం కొనిపించలేదు అంటే మా సార్ కొంచెం ఫీల్ అయ్యారనమాట. ఇంకా <laughs> ఈసారి మాత్రం శాలరీ వచ్చిన తర్వాత మా మేడంకి ఒక సైకిల్ తీసుకోవాలి అనుకుంటున్నాము.